హాయ్ అండి. మా ఆడపడుచు, చిన్న ఆడపడుచు హైదరాబాద్ నుంచి వస్తూ వస్తూ నా కోసం అయితే ఈ గిఫ్ట్ తీసుకొచ్చింది. హెల్తీగా ఉండదు అనేసి. సర్లే అనేసి నేను పక్కన పెట్టేశాను. పిల్లలు మనలా కాదు కదండి, ఇంకా వెంటనే అందరూ గిఫ్ట్ అంటే ఏముందా అనేసి చూస్తూ ఉంటారు. మమ్మీ ఇది తీసి చూసేద్దాం, ఏంటో తీసుకొచ్చింది కదా అత్త అనేసి ఇంకా అసలు ఊరుకోలేదన్నమాట. నైట్ అప్పుడు 12:30 అంత అవుతుంది, ఇంకా పడుకోలేదు. చిన్నపిల్ల పేచీ పెట్టడంతో ఆడుకుంటుంది అనేసి ఇంక పడుకోపోవడంతో ఈవిడ కూడా గిఫ్ట్ ఏంటి తీయి తీయి అంటే సర్లే కదనేసి తీస్తాను అనేసి చెప్పి ఇంకా నేను జాయిగా అయితే తీసాను. తీరా చూస్తే ఇందులో పిస్తా, కిస్మిస్, బాదం, జీడిపప్పు ఉన్నాయి. ఇంకా మా అమ్మాయి అయితే చూడండి మీకు ఎలా చూపిస్తుందో, ఇదంట పిస్తా అనేసి, అలాగే జీడిపప్పు, బాదం, కిస్మిస్ అని చూపిస్తూ ఉంది. పిల్లలకి తెలియని ఒక హ్యాపీనెస్ అనమాట గిఫ్ట్ అనేసరికి. అందులో ఏముంది ఏంటి అనేసి వాళ్ళు ఎక్కువ తెలుసుకోవాలని అనుకుంటూ ఉంటారు. ఆ టైంలో మా చిన్న పాప ఏమో పేచి పెట్టేది, సర్లే కదనేసి తను ఆడుతుందనేసి ఆ సమయంలోనే ఈవిడ పడుకోలేదనేసి ఇంకా గిఫ్ట్ని అయితే ఓపెన్ చేశాను. ఇంకా డెలివరీ అయింది కదా, కొంచెం హెల్తీగా ఉండాలనేసి, ఇప్పుడు ఫిఫ్త్ మంత్ వస్తుంది కదా వదిన, ఇవి తీసుకో అనేసి, హెల్తీగా ఉండాలనేసి ఇవి ఇచ్చిందనమాట. ఇంకా ఫిఫ్త్ మంత్ దాటిన తర్వాత మనం ఎలాంటి డ్రై ఫ్రూట్స్ అయితే మనం తినొచ్చండి. డ్రై ఫ్రూట్స్ కానీ ఫ్రూట్స్ కానీ తినొచ్చు అనమాట. ఇంకా ఇదే ఈ వీడియో. అసలు మిడ్ నైట్ ఎవరైనా ఇలా తీసి చూస్తారో లేదో నాకు తెలియదు, కానీ మా పాప అయితే ఇంకా పడుకోవడం మానేసి గిఫ్ట్ ఏంటనేసి ఇంకా చూస్తూ చూస్తూ అలా ఈ వీడియో అయితే ఇలా తీసుకున్నామండి. ఒక మెమరబుల్గా గుర్తుండాలి. తర్వాత మా అమ్మాయి కొంచెం పెద్ద ఎదిగిన తర్వాత ఈ వీడియో చూసుకున్నప్పుడు తను కూడా నవ్వుకుంటూ ఉంటుందని వీడియో అయితే ఇలా తీసాను. ఈ వీడియో మీకు నచ్చుతుందని నేనైతే అనుకుంటూ ఉన్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కంపల్సరీగా లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.